కావలి నియోజకవర్గంలోని కొండబిట్రగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయడం తమకు ఎంతో అదృష్టమని MP Vemireddy Prabhakar Reddy, Kovur MLA Prashanth Reddy పేర్కొన్నారు. కావలి MLA Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో ఆదివారం కొండబిట్రగుంటలోని కోనేరుతో పాటు ప్రహరీ గోడ నిర్మాణానికి MP Vemireddy Prabhakar Reddy దంపతులు శంకుస్థాపన చేయడం జరిగింది. MP Vemireddy దంపతులకు ఆలయ మర్యాదలతో MLA Daggumati Venkatakrishna Reddy ఆధ్వర్యంలో భారీగా స్వాగతం పలికారు. అనంతరం సాంప్రదాయబద్ధంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి అభివృద్ధి పనులు చేపట్టడం ఎంతో అదృష్టమని వివరించారు. తాము కూడా ఈ ఆలయ అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని వివరించారు. కావలి MLA Daggumati Venkatakrishna Reddy ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసేందుకు 15 కోట్ల నిధులు మంజూరు చేయించడం విశేషమని పేర్కొన్నారు. తాము కూడా ఈ ఆలయ అభివృద్ధికి తమ వంతు సహకారం అందిస్తామని వివరించారు. MLA Prashanth Reddy మాట్లాడుతూ వేద పాఠశాల విషయంలో కూడా అధికారులతో చర్చిస్తానని వివరించారు. ఈ సందర్భంగా భారీ ఎత్తున తెలుగుదేశం నేతలతో పాటు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెంకటేశాయ. ఈరోజు ఎప్పుడో చౌళరాజుల కాలంలో నిర్మించిన ఈ బిట్రగుంట వెంకటేశ్వర స్వామి దేవాలయానికి కావ్య కృష్ణారెడ్డి గారి ద్వారా MP Vemireddy Prabhakar Reddy గారు, నేను ఇంత అద్భుతమైన స్వామికి ఈ కోనేరు నిర్మించి ఇవ్వడం మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. భగవంతుడు మాకు కల్పించిన అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఈ గుడికి ఎప్పటి నుంచో నేను రావాలనుకున్నాను, కానీ రాలేకపోయాను. ఈరోజు ఈ కోనేరు శంకుస్థాపనకి రావడం, అందులో TTD trust బోర్డుగా మెంబర్గా ఉండి ఇక్కడికి వచ్చి ఈ శంకుస్థాపన చేయడం అనేది నాకు చాలా సంతోషంగా ఉంది. స్వామివారు ఇక్కడ జిల్లా ప్రజలకి అలాగే రాష్ట్ర ప్రజలకి, ఎందుకంటే ఈ వెంకటేశ్వర స్వామిని మనం రెండో తిరుమలగా కూడా చెప్పుకుంటుంటాం, ఇక్కడ స్వామివారు ఇక్కడ వెలిసారని చెప్పి. అలాగే ఇక్కడ ఒక ప్రత్యేకతగా ఉంది, శంకు చక్రం తిరుమలలో ఉన్నట్టు కాకుండా ఇక్కడ వేరే ఉల్టాగా ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అటువంటి వెంకటేశ్వర స్వామికి ఇక్కడికి వచ్చి మేము ఇది చేసే అదృష్టం భాగ్యం మాకు కల్పించినందుకు కృష్ణారెడ్డి గారికి మరోసారి అభినందనలు తెలుపుతూ, ఈ గుడిని ఒక్క ఆయన MLA అయినాక 14 నెలల్లోనే గుడి కోసం ఇంత శ్రమపడి ఇంత ఆల్మోస్ట్ ఇప్పుడు చెప్పింది ఆయన 14 కోట్ల దాకా చెప్పారు. అందులో మా టీటీడీ 15 కోట్ల దాకా చెప్పారు.
15.
అందులో మా టీటీడీ పాలక మండలి కూడా 2 కోట్ల చిల్లర మా చైర్మన్ గారు, ఈఓ గారు తరఫున ఇవ్వడం కూడా జరిగిందన్నారు. ఎండోమెంట్ మినిస్టర్ గారి ద్వారా కూడా తెచ్చుకున్నానని చెప్పారు. కృష్ణారెడ్డి గారు ఎవరిని వదలలేదు, అందరి దగ్గర తెచ్చి స్వామికి సేవ చేసుకుంటున్నందుకు ఆ స్వామి కరుణా కటాక్షాలు ఆయన మీద, కావలి ప్రజల నియోజకవర్గ ప్రజల మీద, అదేవిధంగా జిల్లా వాసుల మీద, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద, అలాగే మా ఇద్దరి మీద కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వేద పాఠశాల నేను చైర్మన్ గారితో అదేవిధంగా ఈఓ గారితో ఒకసారి మాట్లాడి తర్వాత చర్చించి తర్వాత నేను మాటిస్తాను. ఇది ఒక్క నేను మాట ఇవ్వడం కాదు, వాళ్ళతో మాట్లాడి మాటిస్తాను.
అది చాలు, ఇది చాలు మాకు ఆ మాట. ఈ మాట చాలు.
వెంకటేశ్వర స్వామి గుడికి రావడం, ఈరోజు దర్శించుకోవడం, ఈ కోనేరు కార్యక్రమానికి శంకుస్థాపనకి రావడం, అంటే కాంపౌండ్ వాళ్ళు కూడా శంకుస్థాపనకి రావడం, మమ్మల్ని కృష్ణారెడ్డి గారు MLA గారు పిలవడం, కృష్ణారెడ్డి గారు ఇప్పుడే చెప్పిన ఫిగర్లు వింటుంటే దీనికి ఎంత కష్టపడి ఉంటే 15 కోట్లు ఈ రోజుల్లో ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో సమకూర్చాడంటే చాలా గొప్ప వ్యక్తి. మీ అందరూ కావలి వాసులు, మీ అందరికీ అదృష్టం అంట ఇటువంటి MLA మీకు ఇక్కడనే కనపడుతుంది. ఆ కళలు కూడా ఆయన ఏదైనా చేయగలుగుతాడు. ఈ గుడికి 15 కోట్లు చిన్న విషయం కాదు. గవర్నమెంట్ చేతుల్లో ఉండే గుడిలకే పెట్టలేకుండా అటువంటిది ఈ గుడిని ఇంత డెవలప్ చేస్తున్నా అంటే నిజంగా కూడా అతనికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు ఉంటాయి. మేము కోరుకునేది ఒకటే, అందరూ కూడా సహకరించి ఇది తొందరగా పూర్తి చేయాలా అనేది ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా మాకు ఒక చెయ్యి వేయాలి. ఎందుకంటే బ్రహ్మోత్సవాల టైంకి పూర్తి చేయాలంటే కొంత ప్రతి ఒక్కరి చేయి కూడా పడాలి. నాకేం డబ్బుతో కాదు, మనసుతో అది ఉంటేనే ముందుకు పోగలుగుతాం. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం.